Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా రాచర్ల మండలం హనుమపల్లి గ్రామం శ్రీ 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 అవధూత జీవనమూర్తి స్వామివారి జెండా మహోత్సవ శుభ సందర్భంగా జాతీయ స్థాయి సీనియర్ ఒంగోలు జాతి పశు ప్రదర్శన కోర్టు రెడీ అయిపోయింది. 1,50,000 మొదటి బహుమతి, రెండవ బహుమతి 1,20,000, మూడవ బహుమతి 80,000, నాలుగో బహుమతి 50,000, ఐదవ బహుమతి 30,000, ఆరో బహుమతి 20,000. బహుమతి రాని ప్రతి జతకు కన్సోలేషన్ 5,000 రూపాయలు. సో కోర్టు రెడీ అయిపోయింది. కోర్టు పొడవు 250 అడుగులు, బండ బరువు సుమారు 21.5 క్వింటాలు, సమయం 20 నిమిషాలు. 17 తారీఖు ఎగ్జాక్ట్లీ రేపు ఉదయం 7 గంటలకు డ్రా తీయడం జరుగుతుంది. కంటిన్యూగా కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది. డ్రా తీసిన దగ్గర నుంచి ప్రదర్శన ప్రారంభమవుతుంది. అంటే ఉదయం నుంచి కంటిన్యూగా పోటీ జరుగుతుంది, మధ్యలో బ్రేక్ ఏమీ లేదని చెప్తున్నారు నిర్వాహకులు. సో ఈ యొక్క అంశాలను దృష్టిలో పెట్టుకొని ఒంగోలు జాతి పశు పోషకులు, సీనియర్ విభాగంలో పాల్గొనే రైతులు ముందుగానే విచ్చేసి డ్రాలో పాల్గొని ప్రదర్శనలో పాల్గొనవలసిందిగా కమిటీ వారి యొక్క విజ్ఞప్తి. శ్రీ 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 అవధూత జీవనమూర్తి స్వామివారి దేవాలయాన్ని మీరు చూస్తున్నారు, అది గ్రామంలో ఉంది. ఈ స్వామి యొక్క ఆరాధన జెండా మహోత్సవ కార్యక్రమం ప్రతి 5 సంవత్సరాలకు మాత్రమే జరుగుతుంది. ఈ శుభ సందర్భంగా ప్రతి 5 సంవత్సరాలకు ఈ యొక్క కాంపిటీషన్ కూడా సీనియర్ విభాగం నిర్వహిస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం 2025 ఫిబ్రవరి 17న ఈ ప్రదర్శన జరగబోతూ ఉంది. ఈ ప్రదర్శనలో మంచి జతలన్నీ పాల్గొనబోతున్నాయి. మీరందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రదర్శన రేపు ఉదయం ప్రారంభం కాబోతా ఉంది. సుదూర ప్రాంతాల వారికి మన ఛానల్ నుంచి లైవ్ ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ సుదూర ప్రాంతాల నుంచి మీ మీ యొక్క ఇళ్లలోంచి చక్కగా ఈ రసవత్తరమైన పోటీని తిలకించవచ్చు. ఇక స్వయంగా విచ్చేసి ఈ ప్రదర్శనను తిలకించాలనుకునే వారికి ఎగ్జాక్ట్లీ గుంటూరు మార్గం నుంచి వచ్చేవారికి మార్కాపురం కంభం దాటిన తర్వాత 20 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే రాచర్ల వైపు ఈ యొక్క గ్రామం వస్తుంది. ఇక గిద్దలూరు వైపు నుంచి అంటే నంద్యాల ఇటు కడప నుంచి వచ్చేవారికి గిద్దలూరు దాటిన తర్వాత రాచర్ల మార్గంలో 13 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే ఈ యొక్క అన్నంపల్లి గ్రామం వస్తుంది. రసవత్తరంగా జరగబోతున్న ఈ పోటీకి మీ అందరికీ ఆహ్వానం తెలుపుతూ నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.